నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం సగర్ల సంఘం మాజీ సర్పంచ్ ఏపూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నలభై ఐదు అడుగుల ఎత్తైన అభయాంజనేయ స్వామి విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సత్యప్రభారాజా, బీసీవైపీ అధినేత రామచంద్ర యాదవ్, వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, ముదునూరి మురళీకృష్ణరాజు, జనసేన పార్టీ నాయకురాలు బార్లపూడి క్రాంతి, బీసీవై ఇన్ఛార్జ్ గంపా శివకుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బీసీ ఐక్య సంఘర్షణ సమితి ఏపూరి కన్వీనర్ శ్రీనివాసరావు, అన్నపూర్ణ దంపతులచే హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ, వేద పండితులతో హోమం తదితర పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అభయాంజనేయ స్వామి గోపురానికి రెండు లక్షల విరాళాన్ని ప్రకటించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ జగన్ పాలన కంటే చంద్రబాబు పాలన దారుణంగా ఉందని ఎద్దేవా చేశారు. ఎలక్షన్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా బీసీలకు అన్యాయం చేశారన్నారు. బీసీల ప్రాబల్యం ఉన్న ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో బీసీల యొక్క ఆధిపత్యం చూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ దిశగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తున్న దోపిడీ వ్యవస్థ, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అణచివేత వ్యవస్థ ఏదైతే ఉందో దాని మీద బీసీవై పార్టీ పోరాటం చేసి ఈ రాష్ట్రంలో ఈ రెండు దోపిడీ పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఒక ప్రజా రాజకీయం దిశగా, బహుజనుల రాజకీయం దిశగా రాజ్యాధికారాన్ని సాధించడానికి, అధికారాన్ని సాధించడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా అన్న రామచంద్ర యాదవ్ గారిని ఆహ్వానించడం జరిగింది. నేను చాలా టెన్షన్ పడ్డాను నెల రోజులు బట్టి, అంటే ఆంజనేయ స్వామి విగ్రహం గత ఐదు నెలలు బట్టి కూడా కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం, అంత టెన్షన్ పడలేదు. అన్నగారిని తీసుకురావాలా ఎట్టి పరిస్థితుల్లో మరి ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీకి ఒకసారి అని ఎంతో పట్టుదలగా ఉండి మేము అన్నగారిని ఆహ్వానించడం జరిగింది. నేనైతేనేమి మన గొంప శివ గారు, శీలం సీన్ గారు, వీళ్ళందరినీ కూడా నేను ఒకటి పది సార్లు రిక్వెస్ట్ చేసి అన్న మీరు కూడా చెప్పండి, అన్న కన్విన్స్ చేయండి, చాలా బిజీ షెడ్యూల్లో ఉంటారు, రానా కావదానికి ఇంత మహత్తర కార్యక్రమం తలపెట్టామంటే మా గ్రామస్తులు అందరూ అదృష్టవంగా భావిస్తున్నాను. అన్నగారు వచ్చారు ఈరోజు, మరి ఇక్కడ చూశారు, కార్యక్రమంలో పాల్గొని ఇవన్నీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఇక్కడ నిర్మించిన కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో చాలా ఆర్థిక వ్యాయంతో కూడుకున్నది. అది మొత్తం గ్రామస్తులు అందరూ కూడా తలో చేయి వేసి నిర్మించుకోవడం జరిగింది. అదంతా ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఇందులో మేము మా వంతు కూడా భాగస్వామ్యం అవుతామన్న ఉద్దేశంతో అన్న రామచంద్ర యాదవ్ గారు ఇప్పుడు వచ్చే కార్యక్రమం చేసిన తర్వాత మనం తన నా వంతుగా కూడా ఒక టూ ల్యాక్స్ అభయాంజనేయ స్వామి వారి విరాళంగా ఇస్తున్నామని చెప్పి చూశారు. కార్యక్రమంలో పాల్గొని ఇవన్నీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఇక్కడ నిర్మించిన కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో చాలా ఆర్థిక వ్యాయంతో కూడుకున్నది. అది మొత్తం గ్రామస్తులు అందరూ కూడా తలో చేయి వేసి నిర్మించుకోవడం జరిగింది. అదంతా ప్రజలందరూ కూడా తెలుసు.
మరి ఇందులో మేము మా వంతు కూడా భాగస్వామ్యం అవుతామన్న ఉద్దేశంతో అన్న రామచంద్ర యాదవ్ గారు ఇప్పుడు వచ్చే కార్యక్రమం చేసిన తర్వాత మనం తన నా వంతుగా కూడా ఒక టూ ల్యాక్స్ అభయాంజనేయ స్వామి వారికి విరాళంగా ఇస్తున్నానని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. మరి చాలా సంతోషదాయకమైన విషయం. మన మన గ్రామం రావడమే నాకు చాలా అదృష్టం ఉంటే మళ్ళీ దైవభక్తి దైవ కార్యక్రమం నిమిత్తం రెండు లక్షల రూపాయలు విరాళంగా అందించినందుకు మా గ్రామ పెద్దలందరి తరపునే, మా ప్రత్యేకించి మా సగర కమిటీ పెద్దల తరపునే మేమందరం కూడా అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటామండి.
మండలం చిన్న శంకర్లపూడి గ్రామంలో ఈరోజు ఆంజనేయ స్వామి విగ్రహ, అభయ ఆంజనేయ స్వామి విగ్రహం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఈ దైవ కార్యక్రమానికి ఈరోజు అభయ ఆంజనేయ స్వామి ఆయన తీసుకొచ్చాడు. ఈరోజు రామచంద్ర యాదవ్ గారిని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మా పిలుపు వరకు చిన్న శంకర్లపూడి గ్రామంలోనే కాదు, ప్రతిభ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోంచి ప్రతి మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా అందరి తరఫున కూడా మా అధ్యక్షుడు మా అన్నగారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.